హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే కొన్ని kitchen tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ వచ్చేసి కరివేపాకులు అండి. ఈ కరివేపాకుల్ని మనం నిల్వ ఉంచుకోవాలనుకున్న 4-5 రోజుల కంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండవు కదండి. 4-5 రోజుల కంటే మనకి ఎక్కువ రోజులు కరివేపాకులు ఫ్రెష్గా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనము ఐస్ క్యూబ్స్ రెడీ చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ ట్రైన్ అయితే తీసేసుకొని ఈ విధంగా కరివేపాకులను పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కరివేపాకులను పెట్టేసుకొని కొద్ది కొద్దిగా ఈ విధంగా వాటర్ పెట్టేసుకోవాలి. అలాగే కప్పులో కొద్దిగా కరివేపాకు తీసుకున్నాం కదండి, ఆ కరివేపాకులో కూడా కొద్దిగా వాటర్ వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని క్యూబ్స్ లాగా రెడీ చేసుకోవాలి. చూడండి, 3 to 4 hours తర్వాత అయితే చూపిస్తున్నాను, మనకు చక్కగా ఐస్ క్యూబ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఫ్రీజర్లో నుండి బయట తీసుకున్న తర్వాత ఒక 10 సెకండ్స్ అలాగే తీసుకున్నాం అనుకోండి, ఈ క్యూబ్స్ అయితే ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఒక బౌల్లో కొద్దిగా వాటర్ అయితే తీసేసుకొని ఆ వాటర్లో వేసేసుకొని ఒక 10 to 20 seconds అలాగే పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి క్యూబ్స్ అంతా కరిగిపోయి కరివేపాకు మంచిగా వస్తుందన్నమాట. అలాగే మనం బౌల్లో కూడా పెట్టుకున్నాం కదండి, ఆ బౌల్లో కూడా ఈ విధంగా నార్మల్ వాటర్ కొద్దిగా వేసేసుకొని ఒక 20 సెకండ్స్ అలా పెట్టేసామనుకోండి, ఈ విధంగా ఐస్ క్యూబ్ అంతా కరిగిపోయి మనకి కరివేపాకు అయితే చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత మంచిగా ఉందో. ఈ విధంగా మనం క్యూబ్స్ లాగా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి 4-5 రోజుల కంటే కూడా ఎక్కువ రోజులే మనకి కరివేపాకు ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు 1-2 క్యూబ్స్ని అయితే తీసేసుకుని ఫ్రెష్గా కరివేపాకుని అయితే వంటలో యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఈ విధంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారనుకోండి, పెన్నులతో ఈ విధంగా యూనిఫామ్ మీద గీచుకుంటూ ఉంటారనమాట. ఇలా పెన్ను మరకలు ఉన్నాయనుకోండి, మనం ఏ సోపులు పెట్టి రుద్దినా కూడా ఈ మరకలు అనేది అస్సలు పోవు. అలా సోప్స్ కాకుండా ఈ విధంగా డెటాల్ అయితే ఉంటుంది కదండి, ఆ డెటాల్ని కొద్దిగా ఈ విధంగా వేసేసుకొని ఏదైనా ఈ విధంగా పాతది టూత్ బ్రష్ అయితే తీసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా రుద్దుకోవాలి. ఈ విధంగా రుద్దేసుకొని చూడండి, ఇలా నార్మల్ వాటర్లో వాష్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకు మరకలు అనేది అస్సలు ఉండవన్నమాట. చూడండి, వాష్ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను, మనకి ఎక్కడ కూడా పెన్ను మరకలు అనేది అస్సలు లేవు. అలాగే ఇంకొక కర్చీప్ మీద కూడా ఈ విధంగా పెన్ను మరకలు ఉంటే అది కూడా రుద్ది చూపిస్తున్నాను. కొద్దిగా డెటాల్ వేసుకుంటే చాలండి, మనకి ఎలాంటి పెన్ను మరకలు, ఇంకు ఎక్కువగా ఇంకు పడినా కూడా ఈ విధంగా చేయండి ఒకసారి, నీట్గా క్లీన్ అయిపోతాయి. చూడండి, వాష్ చేసేసుకున్న తర్వాత మనకి ఎక్కడా కూడా పెన్ను మరకలు అనేది అస్సలు లేవు, బాగా నీట్గా వదిలిపోయాయి అనమాట. చూడండి, రెండు కర్చీప్లు అయితే చూపిస్తున్నాను. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారనుకోండి, ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆనియన్స్ అండి. ఈ ఆనియన్స్ని మనం సన్నగా తరుక్కోవాలి. మార్నింగే మనం టిఫిన్ చేసుకునేటప్పుడు హడావిడిగా సన్నగా తరుక్కోవాలన్నా కూడా మనకి ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా పీలర్ ఉంటుంది కదండి, మనం క్యారెట్ బీట్రూట్కి పీలప్ చేసుకుంటూ ఉంటాం కదండి, పీలర్ని అయితే తీసేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్స్ని తరుక్కోవాలి. ఈ విధంగా మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా ఆనియన్స్ని అయితే ఈజీగా తరిగేసుకోవచ్చు.
చూడండి ఎంత సన్నగా ఎంత చక్కగా వస్తున్నాయో. నేను ఒక ఆనియన్ అయితే పీలర్తో అయితే తరిగేసుకున్నాను. చూడండి ఎంత సన్నగా ఎంత చక్కగా వచ్చిందో. ఇదే విధంగా మనకి ఇంకా రౌండ్గా కావాలన్నా సన్నగా రావాలి అన్నా ఈ విధంగా మనం పొటాటోస్ అయితే చిప్స్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ కటర్ని అయితే తీసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా తరుక్కోవాలి. ఇందులో కూడా మనకి రౌండ్గా కావాలంటే రౌండ్గా, సన్నగా ఎలా కావాలంటే అలా తరిగేసుకోవచ్చండి. ఎంత సన్నగా వచ్చాయి చూడండి ఆనియన్స్ అయితే. మనం నార్మల్ చాక్తో కట్ చేసుకున్నాం అనుకోండి ఇంత సన్నగా అస్సలు రావన్నమాట. ఈ విధంగా తరుక్కున్నాం అనుకోండి బిర్యానీలోకైనా పెరుగు పచ్చడిలోకైనా చాలా బాగుంటుందన్నమాట. నిమిషాల్లో ఎన్ని కేజీలైనా కూడా ఈ విధంగా తరిగేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. రౌండ్గా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఈజీగా తరిగేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, డోర్లు కానివ్వండి చిలుకలు కానివ్వండి అవి ఒకతర మనము తీసి వేసేటప్పుడు ఆ సౌండ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. అలా సౌండ్ వస్తూ ఉందనుకోండి ఇరిటేట్ అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఈ విధంగా మిషన్ ఆయిల్ ఉంటుంది కదండి, ఆ మిషన్ ఆయిల్ అయినా లేదు అంటే కొబ్బరి నూనె అయినా కూడా ఈ విధంగా వేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ డోర్లు జాయింట్స్ ఉంటాయి కదండి, అక్కడ ఈ చిలుక పెట్టే చోట ఆయిల్ పెట్టేసుకున్నాం అనుకోండి సౌండ్స్ అనేవి అస్సలు రాకుండా ఉంటాయి. మనం ఈజీగా గడియ కూడా పెట్టుకోగలుగుతాము. కోల్గేట్ పేస్ట్ అయిపోయిన తర్వాత అది వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా పేస్ట్ అయిపోయిన తర్వాత సన్న సన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటర్ బాటిల్ అయితే తీసేసుకుని ఈ పీసెస్ అన్నిటిని ఈ వాటర్ బాటిల్లో వేసుకోవాలి. మనకి వాటర్ బాటిల్స్ ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కొక్కసారి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఎటువంటి స్మెల్ లేకుండా బాటిల్స్ అయితే నీట్గా క్లీన్ అయిపోతాయి. చూడండి, ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ని అయితే ఈ బాటిల్లోకి వేసేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని ఈ విధంగా బాగా షేక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా షేక్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని వేస్ట్ చేయకుండా మనం ఈ వాటర్తో సింక్ క్లీన్ చేసుకున్నాం అనుకుంటే సింక్ కూడా బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూడండి, బాటిల్ అయితే ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. నార్మల్ వాటర్లో ఒకసారి క్లీన్ చేసుకున్నాం అనుకోండి మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా బాగా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సోప్స్ మనం కొన్ని రోజులు యూజ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా సోప్ మురకలు వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ సోప్ మురకలతోటి మనం హ్యాండ్ వాష్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా వచ్చేసి ఈ విధంగా కొబ్బరి తూరు అయితే తీసేసుకొని ఈ సోప్ మురకలన్నింటినీ కూడా చక్కగా తురిమేసుకోవాలి. నేనైతే కొద్దిగా సోప్ మురకలు అయితే తీసుకున్నానండి. ఈ విధంగా చక్కగా తురిమేసుకోవాలన్నమాట. మనం ఈ విధంగా తురుమైనా తీసుకోవచ్చు, లేదు అంటే నైఫ్ తోటి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని అయినా తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా తురిమేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు మనం తురిమి పెట్టుకుని ఈ సోపును కూడా ఈ వాటర్లో వేసేసుకొని ఇదంతా బాగా కరిగించుకోవాలన్నమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. ఈ విధంగా కలుపుతూ ఈ సోప్ అంతా బాగా కరిగించుకోవాలి.
ఈ విధంగా సోప్ అంతా మంచిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మరొక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా ఏవైనా సోప్ మురకలు, నలకలు లాంటివి ఏమైనా ఉంటే చక్కగా ఫిల్టర్ అయిపోతాయి. ఇందులోనే కొద్దిగా డెటాల్ కూడా వేస్తున్నానండి. వేసేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, మనకి హ్యాండ్ వాష్ అయితే చక్కగా రెడీ అయిపోయినట్టే. చూడండి, హ్యాండ్ వాష్ లిక్విడ్ అయితే మనకి ఎంత మంచిగా వచ్చిందో. నా దగ్గర హ్యాండ్ వాష్ బాటిల్ ఒకటైతే ఉన్నిందండి, అందులోకైతే వేసేసుకున్నాను. ఫుల్గా వచ్చిందనమాట. ఇప్పుడైతే హ్యాండ్ వాష్ని యూస్ చేసి కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి ఎంత చక్కగా వచ్చిందో. టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి చిల్లీస్ అండి. మనం చిల్లీస్ని కట్ చేసుకుంటూ ఉన్నప్పుడు మనకి చేతులకు ఒక్కొక్కసారి మంట, ఉరుపంలాగా అవుతూ ఉంటుంది కదండి. అలా మనకి చేతులకి ఉరుపం, మంటలా అనిపిస్తూ ఉన్నప్పుడు పచ్చి పాలు అయితే ఉంటాయి కదండి, ఆ పచ్చి పాలని కొద్దిగా అయితే తీసేసుకొని చేతులకి మర్దన చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు చేతులు బాగా మర్దన చేసుకున్నాం అనుకోండి, మనకి చేతులకి ఉరుపం, మంట లాంటివి తొందరగా తగ్గిపోతాయి. పచ్చి పాలనైనా ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే మనం చిల్లీస్ కట్ చేసుకునే ముందే మనం చేతులకి కొద్దిగా కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకొని మనం చిల్లీస్ కట్ చేసుకున్నాం అనుకోండి, అలా అయినా కూడా మనకి చేతులు ఉరుపం కాకుండా ఉంటాయి. ఈ tips అయితే చాలా బాగా వర్క్ అవుతాయండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత మనం నెయిల్ పాలిష్ చేంజ్ చేసుకోవాలి, ఈ నెయిల్ పాలిష్ రిమూవ్ చేసుకొని వేరే నెయిల్ పాలిష్ వేసుకోవాలి అన్నప్పుడు ఒక్కొక్కసారి మన దగ్గర నెయిల్ రిమూవర్ లేనప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మన దగ్గర పెయిన్ రిలీఫ్ స్ప్రే అయితే ఉంటుంది కదండి, ఆ స్ప్రేని ఈ విధంగా నెయిల్ పాలిష్ మీద కొద్దిగా స్ప్రే చేసుకోవాలన్నమాట. ఇలా స్ప్రే చేసేసుకొని కొద్దిగా కాటన్ అయితే తీసేసుకొని రిమూవ్ చేసుకున్నాం అనుకోండి, మనకి నెయిల్ పాలిష్ నీట్గా రిమూవ్ అయిపోతుంది. నెయిల్ పాలిష్ చేంజ్ చేసుకోవాలి, నెయిల్ రిమూవర్ లేదు అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా నీట్గా నెయిల్ పాలిష్ అయితే రిమూవ్ అయిపోతుంది. కేజీల కేజీల వెల్లుల్లి ఉన్నా కూడా నిమిషాల్లో పొట్టు తీసేసుకోవచ్చు. ఫస్ట్గా వచ్చేసి మీకు ఎన్ని వెల్లుల్లిస్ కావాలి అనేది అయితే చూసుకొని అన్ని వెల్లుల్లిస్ని ఈ విధంగా ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ వెల్లుల్లిపాయలకి పైనున్న పొట్టు తీసుకోవడానికి కూల్ డ్రింక్స్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదండి, ఆ క్యాప్ని అయితే యూస్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కొక్క వెల్లుల్లిపాయని తీసుకొని క్యాప్ తోటి పైన నుండి ఈ పొట్టు ఇలా లాగామనుకోండి, వెల్లుల్లిపాయకి పొట్టు అయితే నీట్గా ఊడొచ్చేస్తుంది. ఈ విధంగా వెల్లుల్లిపాయలకి పైన క్యాప్ని ఈ విధంగా పెట్టుకొని పొట్టు తీసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగానే వెల్లుల్లిపాయలని అయితే ఒలిచేసుకోవచ్చు. ఈ వెల్లుల్లి పొట్టు తీసుకోవడానికి మనం గోర్లు యూస్ చేయనవసరం లేదు, ఎటువంటి చాకు అవసరం లేదు. ఎంతో సేఫ్టీగా ఉండే బాటిల్ క్యాప్ ఒకటి ఉంటే చాలండి. చూడండి, క్యాప్తో ఇలా అంటూ ఉంటేనే వెల్లుల్లి పొట్టు అనేది ఈజీగా ఊడిపోతుంది అనమాట. ఎంత చిన్నగా ఉన్న వెల్లుల్లిపాయలైనా పెద్దగా ఉన్న వెల్లుల్లిపాయలైనా కూడా ఈజీగా ఒలిచేసుకోవచ్చు. ఈ పని మనం చిన్న పిల్లలకు చెప్పినా కూడా వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారనమాట. కూల్ డ్రింక్స్ బాటిల్స్ అందరి ఇళ్లలోనే ఉండే ఉంటాయి కదండి, ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. మనము ఎక్కువ వెల్లుల్లిపాయలకి పొట్టు తీసుకోవాలి అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. గోర్లు నొప్పి పెట్టకుండా ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలైనా కూడా నిమిషాల్లో ఈజీగా పొట్టు అనేది తీసేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇంత తక్కువ టైంలోనే ఇన్ని వెల్లుల్లిపాయలను అయితే ఒలుచుకున్నాను. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఫస్ట్గా టీ షర్ట్ని ఈ విధంగా ఉల్టా వేసుకోవాలి. కింద వైపు నుండి ఒకసారి ఫోల్డ్ చేయాలి. ఆ తర్వాత రైట్ సైడ్ నుండి 1-2 టైమ్స్ ఫోల్డ్ చేసేసుకొని మధ్యలో ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, టీ షర్ట్ ఫోల్డింగ్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ సాక్స్ ఫోల్డ్ చేసి చూపిస్తాను, చూసేయండి. రెండు సాక్స్లను అయితే తీసేసుకొని ఒకటి పైనకి ఒకటి ఈ విధంగా కిందకైతే పెట్టేసుకొని కింద వైపు నుండి రోల్ చేసుకుంటూ రావాలి.
3
ఇలా రోల్ చేసుకున్న తర్వాత పైన వైపు మనకి గ్యాప్ ఉంటుంది కదండి, ఆ గ్యాప్లో సాక్స్ మొత్తం సెట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి రెండు సాక్స్లు ఒకే చోట ఉంటాయి, పని లేకుండా ఈజీగా ఉంటుంది.
వెతికే
నెక్స్ట్ వచ్చేసి జీన్స్ టీ షర్ట్ అయితే సెట్ అయితే వస్తూ ఉంటాయి కదండి. మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు షర్ట్ ఒక చోట జీన్స్ ఒక చోట పెట్టేసి మనం వెతికే పని లేకుండా ఫస్ట్గా షర్ట్ని ఈ విధంగా మడిచేసుకొని ప్యాంటుని ఒకసారి మడుచుకున్న తర్వాత కింద వైపు నుండి రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత పైన వైపు ప్యాంటు గ్యాప్ ఉంటుంది కదండి, ఆ లోపలికి ఈ విధంగా సెట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు తక్కువ ప్లేస్లోనే ఎక్కువ బట్టలు పెట్టుకోవచ్చు. ప్యాంటుకి సెట్ అయ్యే టీ షర్ట్ కూడా ఇందులోనే ఉంటుంది. ఒక సెట్ లాగా మనకి వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. షర్ట్ని మడుచుకుని ఈజీ టిప్ని అయితే చూసేద్దాం. ఫస్ట్గా షర్ట్ని ఈ విధంగా ఉల్టా వేసేసుకొని స్లీవ్స్ని పైనే ఈ విధంగా సమానంగా పెట్టుకోవాలి. షర్ట్ని కింద వైపు నుండి ఒకసారి మడిచేసుకొని right side one time, left side one time మడిచేసుకొని షర్ట్ని ఉల్టా చేసుకున్నాం అనుకోండి. చూసారు కదండి, షర్ట్ని అయితే ఎంత ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టీ షర్ట్ని ఫోల్డ్ చేసుకోవడం అయితే చూసేద్దాం. ఫస్ట్గా టీ షర్ట్ని కింద వైపు నుండి కొద్దిగా మడుచుకోవాలి. ఆ తర్వాత ఆ సైడ్ ఈ సైడ్ కొద్దిగా మడిచేసుకొని స్లీవ్స్ని అయితే నీట్గా సెట్ చేసేసుకొని ఇటువైపుకి తిప్పుకున్న తర్వాత పైన నుండి రోల్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా రోల్ చేసేసుకొని మనకి కింద వైపు గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్లోకి షర్ట్ మొత్తం సెట్ చేసేసుకోవాలి. విధంగా మడిచేసుకున్నాం అనుకోండి, మనకి తక్కువ ప్లేస్లోని ఎక్కువ బట్టలను అయితే ఈజీగా పెట్టేసుకోవచ్చు. స్వెటర్స్నైనా కూడా ఈ పద్ధతిలో మడిచి పెట్టుకోవచ్చు. మనకి కింద పడ్డా కూడా ఈ ఫోల్డింగ్స్ అనేవి చెక్కు చెదరవండి. ఈ విధంగా కుక్కర్ మూతలకి హ్యాండిల్స్ అనేవి నెట్లు లూజ్ అయిపోయి ఈ విధంగా ఊడిపోతూ ఉంటాయి. విజిల్స్ కూడా కరెక్ట్గా రావన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక వెల్లుల్లిపాయనైతే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ వెల్లుల్లిపాయని ఈ నెట్కైతే బాగా ఈ విధంగా రుద్దుకున్న తర్వాత మనం నెట్ బిగించుకున్నాం అనుకోండి, బాగా టైట్గా బిగుసుకుంటుంది. ఏదైనా ఒక స్క్రూ డ్రైవర్ తీసుకుని ఈ విధంగా టైట్గా బిగించుకున్నాం అనుకోండి, మనకి నెట్లు అనేది లూజ్ కాకుండా హ్యాండిల్స్ కూడా టైట్గా ఉంటాయన్నమాట. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకున్నాం అనుకోండి, మనకి నెట్లు అనేది అస్సలు లూజ్ కాకుండా ఉంటాయి, హ్యాండిల్ కూడా బాగా టైట్గా ఉంటుంది. కొద్దిగా తులసి ఆకులు అయితే తీసేసుకుని ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నాను. ఈ తులసి ఆకుల్ని మనం ఈ విధంగా ఒక రోట్లో వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం మెత్తటి పేస్ట్లా నూరుకోవాలి. నూరుకున్న తర్వాత కొద్దిగా అల్లంని అయితే తీసేసుకొని తురిమేసుకొని మనం ఒక స్పూన్ దాకా ఈ అల్లం రసం అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా అల్లం రసంని పిండుకుంటే సరిపోతుంది. ఇందులోనే ఒక స్పూన్ దాకా హనీ కూడా వేసేసుకొని ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మనకి ఎప్పుడైనా కోల్డ్ చేసినప్పుడు దగ్గు అనేది అస్సలు తగ్గకుండా ఉంటుంది కదండి. ఎంత మెడిసిన్ తీసుకున్నా కూడా దగ్గు అనేది అస్సలు తగ్గకుండా ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంత దగ్గు కాఫ్ ఉన్నా కూడా వెంటనే తగ్గిపోతుంది. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు.
నెక్స్ట్ టిప్ వచ్చేసి పాలండి. పాలు అనేవి ఒక్కొక్కసారి ఈ విధంగా విరిగిపోతూ ఉంటాయి కదండి. ఈ విధంగా విరిగిపోయిన తర్వాత మనం వీటిని వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనం వేస్ట్ అని పడేస్తే వీటితోనే మనం ఇంట్లోనే పన్నీర్ అనేది చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో ఈ విధంగా పెట్టేసుకొని ఏదైనా పల్చగా ఉండే ఒక కాటన్ క్లాత్ని వేసుకోవాలి. ఇప్పుడైతే మనం మరిగించి పెట్టుకున్న పాలని ఈ విధంగా వేసేసుకొని దీనిపైన మనం నార్మల్ వాటర్ అనేది ఇదిగా వేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా ఈ వేసుకోవాలి. ఇందులో వాటర్ అనేది చక్కగా పిండేసుకున్న తర్వాత ఇలాగే స్ట్రైనర్లో పెట్టేసుకొని కొంచెం బరువుగా ఉన్న బాక్స్ని అయితే ఈ విధంగా పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు పెట్టుకోవాలి. 10 నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు పన్నీర్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. కొంచెం బరువు ఉన్న వస్తువులు పెట్టామనుకోండి మనకు పన్నీర్ అనేది చక్కగా వస్తుంది. ఇప్పుడైతే ఈ పన్నీరుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. చూసారు కదండి, పన్నీర్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. పన్నీర్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. చూడండి, ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా పన్నీర్ని అయితే రెడీ చేసేసుకోవచ్చు. చింతపండుని 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలా స్టోర్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మనకి చింతపండులో పురుగు అనేది పడుతూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా మనకి 1 ఇయర్ పాటు చింతపండు ఫ్రెష్గా ఉండాలి అంటే మనం చింతపండు స్టోర్ చేసుకునే జాడీలో ఎండుమిరపకాయల లోపల విత్తనాలు ఉంటాయి కదండి, ఆ విత్తనాలు ఈ విధంగా వేసేసుకోవాలి. ఒకటి రెండుగా ఎండుమిరపకాయలు వేసుకున్నా పర్లేదు. ఈ విధంగా వేసేసుకుని మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి చింతపండు 1 ఇయర్ పాటు ఫ్రెష్గా ఉంటుంది. పురుగు పట్టకుండా నుసి పట్టకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఆనియన్స్ కట్ చేసుకుంటూ ఉన్నప్పుడు మన కళ్ళు మంట కావడం, కళ్ళల్లో నుండి నీళ్ళు రావడం అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా మనం ఈ విధంగా ఆనియన్స్ కట్ చేసుకుని ఈ చాక్ బోర్డుకి ఈ విధంగా కొద్దిగా వెనిగర్ అయితే అప్లై చేసుకోవాలి. ఈ విధంగా వెనిగర్ అప్లై చేసేసుకొని మనం ఆనియన్స్ కట్ చేసుకున్నాం అనుకోండి, మనం ఎన్ని ఆనియన్స్ కట్ చేసుకున్నా కూడా మనకి కళ్ళు మంట కావడం కానివ్వండి, కళ్ళల్లో నుండి నీళ్ళు రావడం కానివ్వండి, అలా ఏం కాకుండా ఆనియన్స్ అయినా కూడా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి దువ్వెనలండి. చూడండి, ఈ దువ్వెనలని మనము ఎంత క్లీన్ చేసుకున్నా కూడా అవి తొందరగా ఈ విధంగా బ్లాక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనం వారం 10 రోజులకు ఒకసారి క్లీన్ చేసుకున్నా కూడా ఈ విధంగా డస్ట్గా అయితే మారిపోతూ ఉంటాయి కదండి.
వీటిని
మనం సోపు వాటర్తో క్లీన్ చేసుకునే పని లేకుండా ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను. చూడండి, ఈ విధంగా పాండ్స్ పౌడర్ కానివ్వండి, చింతాలు ఏదైనా మనం ఫేస్కి యూస్ చేసే పౌడరు ఏదైనా కానివ్వండి తీసేసుకుని ఈ విధంగా దువ్వెనల పైన ఈ విధంగా పౌడర్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా దువ్వెనలు మొత్తం పౌడర్ అయితే వేసేసుకొని ఈ విధంగా వేస్ట్ది ఏదైనా ఆ టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ తీసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా రుద్దేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా రుద్దుకోవాలన్నమాట. ఈ విధంగా రుద్దేసుకున్నాం అనుకోండి, మనకి ఎంత మురికి పట్టి ఉన్న దువ్వెనలైనా ఇట్టే క్లీన్ అయిపోతాయి. వీటికి మనం సోప్ పెట్టి రుద్ది వాష్ చేసే అవసరం లేకుండా ఈ విధంగా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి, మిగతా దువ్వెనలన్నింటినీ కూడా ఇదే విధంగా క్లీన్ చేసేసుకోవాలి.
ఈ విధంగా పౌడర్ వేసేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈ డస్ట్ అనేది తొందరగా పట్టకుండా ఉంటుంది. అలాగే మనకి తలలో డాండ్రఫ్ కూడా రాకుండా ఉంటుంది అనమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, మనం ఈ విధంగా వెల్లుల్లిని ఒలుచుకున్న తర్వాత వెల్లుల్లి పొట్టు అనేది వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. ఈ వీడియో చూసిన తర్వాత వెల్లుల్లి పొట్టు అనేది వేస్ట్ చేయకుండా తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేస్తారు. ఈ విధంగా హోల్స్ ఉన్న కవర్ అయితే తీసేసుకొని మనం తీసి పెట్టుకుని ఈ వెల్లుల్లి పొట్టుని ఇందులో వేసేసుకొని ఇందులో 3 నుంచి 4 లవంగాలు, 2 కర్పూరం బిళ్ళలు వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ నాటు వేసుకోవాలి. మీ దగ్గర ఏదైనా నెట్, ఫ్రూట్స్కి నెట్ అనేది వస్తూ ఉంటుంది కదండి, అలాంటి నెట్ ఉన్నా కూడా అందులోనే ఈ విధంగా వేసుకోవచ్చు. ఈ విధంగా నాటు వేసేసుకొని ఎక్కడైనా కిచెన్లో కానివ్వండి, బాత్రూంలో కానివ్వండి, సింక్ దగ్గర, అలా మనకి బాత్రూంలో సింక్ దగ్గర ఎక్కువ బొద్దింకలు అనేవి వస్తూ ఉంటాయి కదండి, ఆ ప్లేస్లో ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఈ స్మెల్కి బొద్దింకలు కానివ్వండి, లిజర్స్ కానివ్వండి, ఆ దరిదాపుల్లోకి ఈ స్మెల్కి అస్సలు రావు. మెయిన్గా సింక్ దగ్గర నైట్ పూట ఈ విధంగా పెట్టేసామనుకోండి, బొద్దింకలు అనేవి అస్సలు రావు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా పిల్లలవి పెన్స్ ఉంటాయి కదండి, ఆ పెన్ అయితే ఈ విధంగా ఒక పెన్ అయితే తీసుకొని పైన క్యాప్ని ఈ విధంగా తీసేసుకొని ఈ పెన్ను లిడ్ ఉంటుంది కదండి, ఆ లిడ్కి ఈ విధంగా థ్రెడ్ వేసేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని మనం శారీ పిటికోట్స్ కానివ్వండి, డ్రెస్ ప్యాంట్స్ ఉంటాయి కదండి, అలా ప్యాంట్స్కైనా ఈ విధంగా పిటికోట్స్కైనా మనం తొందరగా థ్రెడ్ అనేది వేసుకోవాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం పిన్నిస్తో వేసుకున్నాం అనుకోండి, అది ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. మనకు అర్జెంటుగా కావాలి అన్నప్పుడు మనం పిన్నిస్తో వేసుకుంటూ ఉన్నామనుకోండి లేట్ అయిపోతుంది, అది తొందరగా అవ్వదు. కాబట్టి ఈ విధంగా పెన్నుతో వేసామనుకోండి ఈజీగా వేసేసుకోవాలి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా మనం పునుగులు బోండాలు చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఆయిల్ అనేది పేలుతూ ఉంటుందన్నమాట. దీనికి రీజన్ ఏంటి అంటే మనం రెడీ చేసుకున్న ఆ పిండిలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది అని అర్థం. అలా ఆయిల్లో మనం ఏదైనా వేసి ఫ్రై చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయిల్ చింది కానీ పేలి కానీ మన మీద పడుతూ ఉన్నప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. మరుగుతున్న ఆయిల్లో మనం కొద్దిగా నెయ్యిని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల అది చిందకుండా పేలకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి జనరల్గా మనం పునుగులు చేసుకున్నప్పుడు కానీ వడలు చేసుకుంటూ ఉన్నప్పుడు కానీ ఆయిల్ అనేది ఒక్కొక్కసారి ఎక్కువగా పీల్చుకుంటూ ఉంటాయి కదండి. అలా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటూ ఉన్నాయి అనుకోండి, అప్పుడు మనం ఆ పిండిలో 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా బియ్యం పిండి వేసుకొని కలుపుకొని చేసుకోవడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటాయి. అలాగే మనం బియ్యం పిండి వేసుకొని చేసుకోవడం వల్ల మనం చేసుకున్న వడలు కానివ్వండి, పునుగులు కానివ్వండి క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ టైం మీరు డీప్ ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది.
కొత్తగా వంటలు చేస్తున్న వాళ్ళు డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకోవాలంటే ఆయిల్ చేతి మీద పడుతుంది అనేసి భయపడుతూ ఉంటారు కదండి. భయపడి డీప్ ఫ్రై ఐటమ్సే చేయకుండా ఉంటారనమాట. అలాంటప్పుడు ఈ విధంగా క్యాన్ అయితే కట్ చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గరిటకి ఈ విధంగా పెట్టేసుకొని మనము డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ చేతి మీద పడుతుంది అనే భయము ఉండదు. కొత్తగా చేస్తున్న వాళ్ళైనా సరే ఎటువంటి భయము లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips ఏ టిప్ నచ్చాయి ఏంటి అనేది అయితే నాతో కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.